కంది మరియు మినుము పంటను ఆశించే ముఖ్యమైన పురుగులలో ఒకటి మారుకా మచ్చల పురుగు. దీనిని ఆకు మరియు కాయ తొలిచే పురుగు అని కూడా అంటారు. ఈ పురుగు ఆశించడానికి గల కారణాలు, నష్టం చేసే లక్షణాలు మరియు నివారణకు చేపట్టవలసిన జాగ్రత్తలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పురుగును కంది, మినుము, పెసళ్ళు, బొబ్బర్లు వంటి దాదాపు అన్ని పప్పు దినుసు పంటలలో చూడవచ్చు. ఈ పురుగు ఆశించడానికి గల కారణాలు చూసినట్లయితే కంది, మినుము పంటలు పూత మరియు పిందె దశలకు చేరుకున్నప్పుడు ఈ పురుగు గుడ్లు పెట్టడానికి ఎక్కువగా ఆకర్షితమవుతాయి. తేమతో కూడిన వెచ్చని వాతావరణం ఈ పురుగు ఉధృతికి చాలా అనుకూలం. మొక్కలు బాగా దగ్గరగా పెరగడం వలన పొలంలో తేమ శాతం పెరిగి పురుగు ఉధృతి పెరుగుతుంది. పంటను ఆలస్యంగా సాగు చేయడం వలన పురుగు దాడి తీవ్రమయ్యే అవకాశం ఉంది. అధికంగా నత్రజని ఎరువులను వాడడం వలన మొక్కలు ఏపుగా పెరిగి పురుగులకు అనుకూలంగా మారతాయి. పంట నష్టపరచు గుర్తింపు లక్షణాలు. మారుకా పురుగు ప్రధానంగా పూత మరియు లేత కాయలను అధికంగా నష్టపరుస్తుంది. లార్వా పురుగులు లేత ఆకుపచ్చ రంగులో ఉండి దాని శరీరంపై గోధుమ రంగు మచ్చలు మరియు గీతలు కలిగి ఉంటాయి. ఇది పూమొగ్గలు, పూలు, లేత ఆకులు మరియు కాయలను తింటాయి. ఈ పురుగులు పట్టుదారాల సాయంతో రెండు నుంచి మూడు ఆకులను లేదా పూల గుత్తులను కలిపి గూడుగా కట్టి దాని లోపల దాగి ఉండి తింటాయి. ఇది ప్రధానమైన గుర్తింపు లక్షణం. మొగ్గలు మరియు పూలను లోపల నుండి తినడం వలన పూత పిందె రాలిపోవడం జరుగుతుంది. లేత కాయలను తొలిచి లోపలి గింజలను తినడం వలన కాయ నష్టం అధికంగా జరుగుతుంది. పురుగు నివారణకు చేపట్టవలసిన జాగ్రత్తలు. పొలంలో మరియు గట్లపై కలుపు మొక్కలను తొలి దశల్లోనే తొలగించడం వలన పురుగుకు ఆశ్రయాన్ని తగ్గించినట్టు అవుతుంది. పంట తొలి దశల్లో కనిపించే పట్టుగూళ్లను మరియు లార్వాలను చేతితో ఏరి నాశనం చేసుకోవాలి. పురుగు ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ఈ పురుగును నియంత్రించడానికి కింద చూపించిన మందులను పూత దశ ప్రారంభంలోనే పిచికారీ చేసుకోవడం చాలా కీలకం. గమనిక: పప్పు ధాన్యాలలో పూత దశలలో మందులను పిచికారీ చేసినప్పుడు తేనెటీగలు చనిపోకుండా ఉండేందుకు సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకోవడం ఉత్తమం. మీరు కంది లేదా మినుము పంటను సంబంధించిన తెగుళ్ళు లేదా సమస్యల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే జెన్టెక్ వారి కస్టమర్ కేర్ నెంబర్ను సంప్రదించండి. పైన తెలుపబడిన ప్రొడక్ట్ల కొనుగోలు కొరకు మీ దగ్గరలో ఉన్న డీలర్ షాపులను సంప్రదించండి. ఈ సీజన్లో మీరు ఎలాంటి జాగ్రత్తలను తీసుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.